తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మొక్కలు నాటారు జగిత్యాల జిల్లా మెట్పల్లి కూప్సింగ్ కుంట మున్సిపల్ పార్కులో వన మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన సంజయ్ మొక్కలు నాటి నీరు పోసారు పర్యావరణ పరిరక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలన్నారు సంజయ్ ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించుకునేందుకు చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు ఇప్పుడు మనం నాటిన మొక్కలు రేపు వృక్షాలై భవిష్యత్తు తరాలకు బంగారు బాటలు వేస్తాయన్నారు హరితహారం శుభాకాంక్షలు సారీ వన మహోత్సవ శుభాకాంక్షలు అందరికి ఒకప్పుడు ఎడారిగా ఉన్న తెలంగాణలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎట్లా అయితే నీళ్ళ విప్లవం తీసుకొచ్చినారో అదే విధంగా కేసీఆర్ గారు భవిష్యత్ తరాలకు ఈ తరంకి కూడా కావాల్సిన చెట్లు నాటినారు ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా తెలంగాణ ఇవాళ ఈసారి పేర్కొబడింది సెవెన్ పర్సెంట్ భూమిలో సెవెన్ పర్సెంట్ ఎక్కువ చెట్లు నాటి ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా ఉంది మనది అదేవిధంగా పేరు మారినా ఈ ప్ర ఈ ప్రభుత్వం పేరు మార్చినా కూడా ఈ హరితహారం ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు అట్లానే అందరినీ కూడా ఈ మధ్య కొద్దిగా చెట్లు కట్ చేయడం ఎక్కువైపోయింది దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్ని అదేవిధంగా రైతుల్ని కూడా కోరుతా ఉన్నా చెట్లు మనకు మన భవిష్యత్ తరాలకు మీ బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా మీ పుట్టినరోజు నాడో మీ పెళ్లి రోజు నాడో ఒక చెట్టు నాటండి భవిష్యత్తులో మన పిల్లలకి మనకు కూడా లాభదాయకం చెట్లు నాటడం అందరూ కూడా మళ్ళొకసారి మన మహోత్సవం శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా అందరూ కూడా చెట్లు నాడాలని కోరుతా ఉన్నారు